Hello all, ఈరోజు వీడియోలో కురు పాండవుల విలువిద్య, కురు పాండవులు విలువిద్యను ఎలా ప్రదర్శిస్తున్నారు, అర్జునుడి గొప్పతనం ఏంటి, మరియు ఇదే వీడియోలో కర్ణుడి ప్రవేశం, వీటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కౌరవ పాండవులు అందరూ తమ తమ విలువిద్యల్లో ఆరితేరి ఉన్నారు. ఒకనాడు ద్రోణాచార్యుల వారు విలువిద్యను, శక్తి సామర్థ్యాలను పరీక్షించదలచి ఒక పిట్ట బొమ్మని చేయించి చెట్టు కొమ్మ చివర ఉంచి ముందుగా ధర్మరాజుని పిలిచి, చెట్టు చివరి కొమ్మ మీద పక్షిని చూసావా? ఆ పక్షితో పాటు నీ సోదరులను, నన్ను, ఆ చెట్టును చూస్తున్నావా అని అడిగాడు. అందుకు ధర్మరాజు అన్నింటినీ చూస్తున్నాను అని చెప్పాడు. ఆ విధంగానే అందరినీ అడిగి అర్జున్ని కూడా ప్రశ్నించాడు. అర్జునుడు, ఆచార్య, పక్షి తప్ప నా దృష్టిలో మరొకటి లేదు. ఆ పక్షి అవయవాలు ఎలా ఉన్నాయి అన్నాడు. దాని శిరస్సు తప్ప మరే అవయవం నాకు కనిపించటం లేదు అనగా ద్రోణుడు ఆ పక్షి శిరస్సును పడగొట్టమన్నాడు. అర్జునుడు దీక్షతో బాణం వదిలి పక్షి తల తెగ నరికాడు. ద్రోణుడు శిష్యుణ్ణి ఆనందంతో ఆలింగనం చేసుకున్నాడు. ఆ తర్వాత కౌరవ పాండవులకు అస్త్రవిద్యా ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఇందులో భీముడు, దుర్యోధనులు తమ గదలను తీసుకొని ప్రవేశించారు. అక్కడ జరుగుతున్న ప్రదర్శన విదురుడు ధృతరాష్ట్రునికి, గాంధారికి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాడు. ఆనందంతో మొదలైన గదా విద్యా ప్రదర్శన క్షణాలలో ద్వేషంగా మారి ఒకరినొకరు సంహరించుకోవడానికి సాహసిస్తున్నట్లు ద్రోణాచార్యుడు గమనించి ఆ గదా యుద్ధాన్ని విరమింపజేశాడు. ఆ తర్వాత అర్జునుడు గురుదేవులకు పాదాభివందనం చేసి ఆశీర్వాదాలు తీసుకుని రంగప్రవేశం చేసి తన అస్త్ర విద్యా కౌశల్యాన్ని ప్రదర్శించటం ప్రారంభించాడు. ఆగ్నేయాస్త్రంతో అగ్నిని పుట్టించి, వారుణాస్త్రంతో వర్షాన్ని కురిపించి ఆర్పివేయగల, మేఘాస్త్రంతో మేఘాల్ని సృష్టించి, వాయవ్యాస్త్రంతో పెనుగాలులను సృష్టించి మేఘాలను చెల్లాచెదురు చేయడం మొదలైన చిత్ర విచిత్ర నైపుణ్యాన్ని ప్రదర్శించి ప్రదర్శకులకు ప్రజలను ఆశ్చర్యకితులుగా చేశాడు.
ఇది ఇలా జరుగుతుండగా ఇంతలో మండప సింహద్వారంలో పిడుగుపడ్డ ధ్వని వినిపించింది. అందరూ అటు తిరిగి చూశారు. ఆ సమయమున కవచకుండలధారి అయిన కర్ణుడు మత్తగజంలా అడుగులు వేస్తూ రంగస్థలం మధ్యకు వచ్చి అర్జునుని శక్తిని ఆక్షేపించి ద్రోణ కృపాచార్యుల అనుమతి పొంది, అర్జున, నీవు చూపిన ఈ విద్యలన్నీ నేను ప్రదర్శించగలను అని అర్జునుడు చూపించిన అస్త్ర విద్యలన్నింటినీ చక్కగా ప్రదర్శించి అందరి మన్ననలు పొందాడు. తరువాత ఇంతకన్నా ఇంకా గొప్ప విద్యలు నా దగ్గర ఉన్నవి అంటుండగా దుర్యోధనుడు తన సోదరులతో వచ్చి కర్ణుణ్ణి కౌగలించుకొని మెచ్చుకున్నాడు. ప్రియమిత్రమా కర్ణా, మీ రాక మాకు చాలా సంతోషంగా ఉన్నది. మా స్నేహితుడవై రాజభోగాలన్నీ మాతో అనుభవించు అన్నాడు. తరువాత కర్ణుడు అర్జునుని తనతో ద్వంద్వయుద్ధము చేయమని సవాలు చేయగా అర్జునుడు కర్ణునితో యుద్ధం చేయుటకు తలపడ్డాడు. ప్రదర్శనను తిలకిస్తున్న కుంతి భయంతో మూర్ఛపోయింది. అంతా కృపాచార్యుడు వారి యుద్ధంను ఆపుచేయించి రాజవంశజుడైన అర్జునితో సూతకులస్థుడైన కర్ణుడు ద్వంద్వయుద్ధం చేయుటకు అర్హుడు కాడని చెప్పినాడు. ఈ మాటకు దుర్యోధనుడు కోపోద్రిక్తుడై పాండవుల నోడించుటకు తనకు కర్ణుని స్నేహం అవసరమని భావించి కృపాచార్యునితో, గురుదేవా, కర్ణుడు రాజు కాకపోవుట కాకపోవుట చేతనే కదా మీరు అభ్యంతరం పెట్టుచున్నది. రాజ్యం నేలువాడు ఎటువంటి వాడైనా రాజే కదా అని ధృతరాష్ట్రుని అనుమతి తీసుకొని అప్పటికప్పుడు కర్ణుణ్ణి అంగరాజ్యాధిపతిగా అభిషేకించాడు. దుర్యోధనుడు తనకు చేసిన మహోపకారంనకు ఆశ్చర్యం చెంది కర్ణుడు ఆ సంతోషంతో, రాజా, నీవు నాకు కలుగజేసిన ఈ గౌరవంనకు ప్రత్యుపకారముగా ఏమి ఇవ్వగలను అనగా, నీ వంటి బల పరాక్రమవంతుడు నా జీవితమంతా స్నేహితునిగా ఉండాలనేదే నా కోరిక. కనుక నీవు నా స్నేహితుడిగా ఉండుటయే నాకు చేయగల ప్రత్యుపకారం అని దుర్యోధనుడు సమాధానమిచ్చాడు. దానితో ఆనాటి సభ ముగిసింది.